మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
అంతే సార్.
మాది వస్తే చాలు.
ఇప్పుడు చూడన్నా, రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు ఉంది. నువ్వు అది చెప్తే పోతే నేను హిస్టరీ చెప్తా. ఏ సీఎం చేయలేదు, ఏ ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు నేను చెప్తాను నా అక్కడ నుండి వస్తే అన్నా, ఒక మినిస్టర్ వస్తే 1,70,000 రూపాయలు నాకు ఖర్చు అయిందినా, నేనేమన్నా నా జీతం తీసుకున్నా? నీ డబ్బే ఇస్తాను నేను.
మేము చూసినాం సార్.
ఆ?
మేము చూసినాం, అనుభవించినాం.
ఇప్పుడు అన్న, నేను ఒక మాట చెప్తా. విఐపిగా మినిస్టర్ 2 నెలలకు ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినాడన్న. మా ఆర్ఐ నలుగురు విఆర్ఓలు ఖర్చు పెట్టినారు 1,70,000. ఒక రూపాయి కూడా రాలేదన్న.
ఒక అగ్రికల్చర్ మినిస్టర్ వస్తే ఆ ఏడి చచ్చిపోయిన.
ఆ? ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న. ఆ అమ్మ టెర్రర్ అంట, బాత్రూంలో గీత ఉంటే పడుకోదంట, ఉచ్చపోయేదంట ఆమె. అర్థమైందా? బెడ్రూమ్లో ఈగ రాకూడదంట. దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వే లెక్క. వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతుందా మడకశిరలో? హిందూపూర్ నుండి తెప్పించాలన్న. వాళ్ళు మెను, నువ్వు భయపడిపోతావన్నా మెను చూపిస్తే. నువ్వు అంటావు కదా, నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను ఉండు, నేను చెప్తాను ఉండు. నువ్వు మెనూ చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే. చూడన్నా, డిన్నర్ 13వ తేదీ, one vegetable starter, chicken starter, phulka, chicken curry, vegetable curry, ice cream, gulab jamun, apple. మళ్ళా బ్రేక్ఫాస్ట్ దోశ, ఆలు పరోటా, దోశ కర్రీ, పాన్ కేక్. ఈ పాన్ కేక్ బెంగళూరులోనే దొరుకుతుంది నాకు, ఇక్కడ దొరకదు. Dry fruits, lunch, vegetable starter, chicken starter, mutton starter, egg starter, chicken curry, vegetable curry, రాగి ముద్ద, రోటీ, చికెన్ బిర్యానీ, రైస్, పప్పు, రసం, కర్డ్, ఒలిగా, gulab jamun, ice cream, fruits, sweet. ఇదంతా ఎక్కడి నుండి తెచ్చిస్తాడు తహసీల్దార్? ఏమండి మీరు అంటారు? ఎక్కడి నుండి? మా విఆర్ఓ ఎక్కడి నుండి తెస్తాడు? ఆయనకే నేను ఆర్డర్ ఇస్తాను. ఎక్కడి నుండి తెస్తాడండి?
పెట్టండి సార్.
చెప్పన్నా, నువ్వు చెప్పన్నా. పోనీ.
పెట్టినాం సార్, మేము అనుభవించినాం సార్ దాన్ని.
నీకు ఒకడు తీసుకుంటే కూడా పని అయిపోవాలి, అప్పుడు నువ్వు సంతోషపడతావు.
అంతే.
ఇప్పుడు కాను, నేను ఈ మెథడ్ చెప్పినాను, అయిపోతుంది. నువ్వు తీసుకుంటాడు చేయడు అంటే ఇవన్నీ కూడా ఎవడబ్బ సొమ్ము ఇది?
మేము అనుభవించినాం సార్.
ఎవడబ్బ సొమ్ము ఇది?
ట్రైన్ ఎక్కే వరకు టికెట్ తీసుకుంటాం సార్ దాన్ని.
ఎవరికి అర్థం కాదు ఇది. ఇదే మేము చెప్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మాలో ఉండే శరీరంలో కొన్ని పుండ్లు చెప్పగలం, చూపించగలం డాక్టర్కి.
అంతే సార్.
ఇక్కడ వచ్చింది అనుకో, నేను చూపించగలనా పుండు? చూపించలేను. కొన్ని కొన్ని చోట్ల వస్తాయి పుండ్లు, డాక్టర్కి మాత్రం చెప్పగలం మేము. వేరే వాళ్ళకి చెప్ప- ఎందుకంటే డాక్టర్ చెప్పకపోతే వ్యాధి తగ్గదు, వాడు అక్కడ చూస్తేనే.
వానికి కూడా చెప్పుకోవడం
అట్లా మా పనులండి. ఓకే.
కానీ మీరు చెప్పిన దానికి మేము 100% కానీ మాకు తిప్పలాడితే బాధ.
మేము అందుకే లేదు.
నేను కరెక్ట్గా మీకు లెక్క చెప్పేసి ఈ పద్ధతుల్లో నేను చెప్పి.
అంతే, మాకు ఇది అర్థం